రాజుకు కంటి ఆపరేషన్ విజయవంతంగా పూర్తయింది. డాక్టర్లు అబ్బాయి ఆరోగ్యం బాగుంది, ఇంటికి తీసుకువెళ్ళవచ్చు అని చెప్పగానే ఆ రాజు తల్లిదండ్రుల కళ్ళలో ఆనందం వెల్లివిరిచింది. కానీ ఆ ఆనందం వెనుక ఏదో తెలియని భయం. అందుకే సొంత ఊరికి వెళ్లకుండా కొన్నాళ్ళు బంధువుల ఇంట్లో ఉందామని రాజుకు ఒప్పించారు.
Raju is stable now. He needs complete rest and care. Yes, and regular follow-ups are a must.
కానీ రాజు మనసు మాత్రం తన స్నేహితుల దగ్గర సొంత గూటిలోనే ఉంది.
Thank you, doctor. Raju beta, hold on.
అమ్మా, నేను ఇక్కడ ఉండలేను, మన ఊరికి వెళ్ళిపోదాం అని తీసుకుపోండి అని చిన్నపిల్లాడుగా మారం చేశాడు. కాదనలేక బిడ్డను అడవిలోకి తీసుకొని తన ఇంటికి చేరారు.
ఓం నమః శివాయ.
చివరకు
ఓం నమః శివాయ.
ఆ ఈశ్వరుని ముందర రాజు తల్లి సీత వేడుకుంటున్నది, ఎందుకు స్వామి, ఇంకా ఏం మిగిలిచ్చావు, మా ప్రాణాలు కూడా తీసుకో అని ఒక్కసారిగా దీనంగా ఆ ఈశ్వరుని వేడుకుంటూ ప్రార్థిస్తుంది. రాజు ఆ ఇంటిని చూస్తూ నిలవలేకపోతున్నాడు. తన కళ్ళల్లో నుండి కన్నీరు ధారలై ఆ కంటి నుండి రక్తము కారుతూ ఉన్నట్టుగా పడి పడి ఏడుస్తూ తనకు జరిగిన నష్టాన్ని కళ్ళారా చూస్తూ ఆ గుండెల్లోని ఆర్తనాదం ఆ శివునికి చెప్పుకుంటూ
Amma, I can't stay here anymore.
వస్తున్నాడు.
Please take me back to our village.
All right, beta, we will go back.
మనం ఒక్క క్షణం కూడా ఇక్కడికి ఉండలేము.
Amma.
దయచేసి ఆ శివుణ్ణి కళ్ళలో రక్తం కారుకుంటూ ఏడుస్తూ కోరుకుంటున్నాడు.
Mahadev, please, save my Raju.
కాపాడు తండ్రి, కాపాడు తండ్రి, ఎందుకు మమ్మల్ని ఇంత పరీక్ష పెడతావని ఒక్కసారిగా ఆ ఈశ్వరుడు కళ్ళు ఒక్కసారిగా తెరిచాడు. జరిగిన నష్టాన్ని ఏమి చేయాలో తెలియక రోజులు గడిచాయి.
Please buy my goats. We have nothing.
ఆకలి దహించి వేస్తుంది.
Empty, nothing left.
తన దగ్గర ఉన్న గొర్రెలను అమ్మి ఆ మట్టి కప్పుల మధ్య ఒక చిన్న గూడు కట్టుకున్నారు రాజు తండ్రి రాము.
What can I cook? The pot is empty.
కానీ కడుపు నింపుకోవడానికి చేతిలో చిల్లిగవ్వ కూడా లేదు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అంబలికి కూడా దిక్కులేని స్థితి. ఆ బిడ్డ ఆకలి తీర్చలేక ఆ తల్లిదండ్రులు పడుతున్న, అనుభవిస్తున్న నరకం వర్ణనాతీతం. సీతమ్మ దేవుడి మీద మోకాళ్ళ మీద నిలబడి దీనంగా
Mahadev, I surrender to your divine will.
Parvati, my grace is upon you.
వేడుకుంటుంది. తండ్రి, మా తలరాతను ఇంత దారుణంగా ఎలా రాశావు?
Lord Shiva, hear my prayer in this time of need. Please heal me and grant me strength.
ఈ ఆకలి మంటల కంటే మమ్మల్ని అందరినీ నీ దగ్గరికి తీసుకువెళ్ళిపో అని ఆ వేడుకున్న ఆ ఆర్తనాదం కైలాసాన్ని తాకింది. అప్పుడు ఆ ముక్కంటి కన్నులు తెరిచాడు. పక్కనే ఉన్న ఆదిశక్తి పార్వతీదేవిని చూస్తూ ఆ చూపులోని అంతరార్థాన్ని గ్రహించిన ఆ జగన్మాత రెక్కలున్న మహాలక్ష్మి గోమాతకి భూలోకానికి పంపమని ఆ ఈశ్వరుడు పార్వతీదేవిని చెప్పాడు. అంతలోనే అని ఒక్కసారిగా ఆకాశం ఉరిమింది. చుట్టూ అలుముకున్న మేఘాలను చీల్చుకుంటూ దివ్యమైన వెలుగులు విరజిమ్ముతూ భారీ రెక్కలు విప్పుకొని సాక్షాత్తు ఆ లక్ష్మీ గోమాత సీతమ్మ కళ్ళ ముందర ప్రత్యక్షమయ్యింది. ఆ చీకటి నిండిన వారి జీవితాల్లో కొత్త కాంతిరేఖ ఉదయించింది. రాజుకు వస్తానే తన యొక్క శ్వాసతో రాజు కళ్ళల్లో ఆనందాన్ని పంచుతూ, ఇవాళ నుండి మీ కష్టాలు అన్నీ దూరం చేస్తానని.